భూలోక కైలాసంగా శ్రీశైలం మల్లన్న క్షేత్రం విరాజిల్లుతుంది. మహాశివరాత్రి పర్వదినాన శ్రీశైలం మల్లన్నకు అలంకరించే తలపాగా అలంకరణకు ప్రత్యేక విశిష్టత ఉంది. శైవ క్షేత్రాల్లో ఎక్కడా లేని విధంగా శ్రీశైల జ్యోతిర్లింగమూర్తికి అద్వితీయ సేవే ఈ పాగాలంకరణ. శ్రీశైలంలో కొలువుదీరిన మల్లన్నకు ఎంతటి ఖ్యాతి ఉందో పెళ్లి కుమారునిగా మల్లన్న ధరించే తలపాగాకు సైతం అంతే ఖ్యాతి దాగి ఉంది. శ్రీశైలంలో మాత్రమే జరిగే ఈ పాగాలంకరణ సేవ విశిష్టత ఏంటో తెలుసుకుందాం.
శివరాత్రి వేడుకల సందర్భంగా శ్రీశైలంలో పాగాలంకరణకు ప్రత్యేక విశిష్టత ఉంది. శైవ క్షేత్రాల్లో మరెక్కడా జరగని విధంగా Srisailam Jyotirlinga మూర్తికి 3 తరాలుగా చేపడుతోన్న అద్వితీయ సేవనే ఈ పాగాలంకరణ. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో లింగోద్భవ కాలాన జరిగే పాగాలంకరణకు ఎంతో విశిష్టత ఉంది. మహాశివరాత్రి వేడుకల సందర్భంగా శ్రీశైల క్షేత్రంలో పాగాలంకరణను ఓ ప్రత్యేక ఉత్సవంలా జరిపిస్తారు. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల కళ్యాణోత్సవానికి ముందు లింగోద్భవ కాలంలో పాగాలంకరణ చేపట్టి ఆ తర్వాత కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఆగమ శాస్త్రాల్లోని రాజోపచారాల్లో ఛత్రం, చామరం, వాహనం, నృత్యం, గీతం, వాద్యం, మకుటం తదితర ఉపచారాలు నిర్వహించడం సహజం. ఇందులో మకుటంగా కిరీటం, తలపాగాను వినియోగిస్తారు. అలాగే వృషభం ధార్మికతకు ప్రతీక. అయితే గర్భాలయ ముఖమండపంపై ఉన్న నవనందులు 5 కలశాలకు కలిపి పాగా చుట్టబడుతుంది. 14 లోకాల్లో మల్లన్న అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని లోక కళ్యాణాన్ని ఆకాంక్షిస్తూ ఈ సేవ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. బాపట్ల జిల్లా హస్తినాపురానికి చెందిన పృథ్వీ వెంకటేశ్వర్లు అనే భక్తుడి కుటుంబం 4 తరాలుగా శ్రీశైల మల్లన్నకు పాగాను అలంకరిస్తోంది. స్వామివారికి పాగాను వంశ పారంపర్యంగా సమర్పిస్తున్నారు. ఏడాది పాటు దీక్షలో ఉండి రోజుకు ఒక మూర చొప్పున 365 రోజులు పాగా వస్త్రాన్ని భక్తి శ్రద్ధలతో నేస్తారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో స్వామివారి కళ్యాణానికి ముందు పెండ్లి కుమారుడిగా తలపాగా చుట్టే ఆచార శైలిని అనుసరించి పృథ్వీ వెంకటేశ్వర్లు కుటుంబం తరతరాలుగా పాగాలంకరణ సేవ చేస్తున్నారు.
పాగాలంకరణ జరిగే సమయంలో క్షేత్రం అంతటా విద్యుత్ నిలిపివేస్తారు. చిమ్మ చీకటిలో పృథ్వీ వెంకటేశ్వర్ల వారి కుటుంబంలోని ఒక వ్యక్తి దిగంబరంగా ఈ పాగాలంకరణ చేయటం విశేషం. పాగాలంకరణ జరుగుతున్నంతసేపు ఆలయంలో శివనామ స్మరణ, పాగాలంకరణ విశేష వ్యాఖ్యానం జరుగుతూ ఉంటాయి. వేలాది మంది భక్తులు ఆలయంలో ఈ ప్రక్రియను భక్తితో వీక్షించడానికి వస్తారు. పాగాలంకరణ పూర్తి అయ్యాక బ్రహ్మోత్సవ కళ్యాణం జరిపిస్తారు. శ్రీశైల క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఎన్నో తరాలుగా నిర్వహించే పాగాలంకరణ ఒక ప్రత్యేకమైన ఆచారం. శివుడు లోక కళ్యాణం కోసం జరిపే కళ్యాణ మహోత్సవానికి తయారయ్యేటువంటి రీతిలో శివుడికి తలపాగా చుట్టడం పాగాలంకరణ. ఇది ఎన్నో తరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయం. చేనేత కుటుంబానికి చెందిన పృథ్వీ వెంకటేశ్వర్లు కుటుంబం 4 తరాలుగా పాగాకు కావలసిన వస్త్రాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నేసేవారు. పృథ్వీ వెంకటేశ్వర్లు 4వ తరానికి చెందిన పృథ్వీ సుబ్బారావు ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ వస్త్రాన్ని నాణ్యమైన నూలుతో మగ్గంపై తయారు చేయటం జరుగుతుంది. కార్తీక మాసంలో ప్రారంభించి మహాశివరాత్రి నాటికి పూర్తి చేస్తారు. మహాశివరాత్రి పర్వదినం నాటికి శ్రీశైలం చేరిన సదరు కుటుంబానికి దేవస్థానం ఆలయ లాంఛనాలతో స్వాగతం పలికి ఆతిథ్యమిస్తోంది. పృథ్వీ సుబ్బారావు శివరాత్రి రోజున చిమ్మ చీకట్లో దిగంబరుడై స్వామివారి గర్భాలయ విమాన కలశాలు, ముఖమండపం, నవనందులను కలుపుతూ పాగాను అలంకరిస్తారు. ఒంటిపై నూలుపోగు లేకుండా చిమ్మ చీకటిలో పాగా అలంకరణ చేయటం ఇక్కడ విశిష్టత. ఆ తరువాత విద్యుత్తును పునరుద్ధరించి స్వామి అమ్మవార్లకు కళ్యాణం జరుపుతారు.
శ్రీశైలంలో మహాశివరాత్రి పర్వదినాన పాగాలంకరణ కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం తమ కుటుంబానికి దక్కటం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని పృథ్వీ వంశీయులు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో శ్రీనివాస్, YKTV, Srisailam, Nandyal జిల్లా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.